కాశ్మీర్లోని పహల్గాంలో టూరిస్టులపై జరిగిన ఉగ్రవాద దాడిని ఖండిస్తూ tirupati జిల్లా సూళ్లూరుపేట ఆర్టీసీ బస్టాండ్ కూడలి వద్ద సిపిఎం, సిఐటియు, యూటీఎఫ్ జన విజ్ఞాన వేదిక మరియు రైతు విభాగం ఆధ్వర్యంలో క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ భారతదేశంలో పుట్టిన భారతీయుల మీద విచక్షణారహితంగా కాల్పులు జరుగుతుంటే భారతీయ నిఘా వ్యవస్థ ఏమేం చేస్తుందని ప్రశ్నించారు. భారతదేశంలో ప్రతి ఒక్క పౌరుడు ఉగ్రవాద దాడిని తీవ్రంగా ఖండిస్తున్నారని, మతాలకు పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్క పౌరుడు ఈ దాడిని తీవ్రంగా ఖండిస్తున్నారని తెలిపారు. దేశంలో ఉగ్రవాదాన్ని సమూలంగా నశించేలా కేంద్ర ప్రభుత్వం తగు చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా వారు డిమాండ్ చేశారు.
నశించాలి, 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 నశించాలి. కాశ్మీర్ లోయలో చనిపోయిన అమరవీరులకు, కాశ్మీర్ లోయలో చనిపోయిన అమరవీరులకు, కాశ్మీర్ లోయలో చనిపోయిన అమరవీరులకు.
మిత్రులారా, ఈరోజు బీజేపీ రెడ్డి ఉగ్రవాదాన్ని నిర్మూలించేదానికి కాశ్మీర్లో ఉన్నటువంటి ఆర్టికల్ని కూడా ఎత్తేస్తున్నాము. కాబట్టి ఉగ్రవాదులు లేరు, ఉగ్రవాదుల్ని సమూలంగా మట్టి పెట్టామని చెప్తున్నారు. కానీ ఉగ్రవాదులను మట్టి పెట్టలేదు, పెంచి పోషిస్తున్నారని చెప్పని కూడా మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఆ పర్యాటకానికి వెళ్ళినటువంటి టూరిస్టుల్ని వాళ్ళు గైడ్ చేసేటువంటి వాళ్ళు, గుర్రాల్లో తీసుకెళ్ళే వాళ్ళు ఉగ్రవాదుల్ని నిరోధించి వాళ్ళకి తుపాకులు పెరుక్కొని వాళ్ళ పైన ఎదురు తిరిగినటువంటి పరిస్థితి. అందులో కూడా ఆ తిరిగినటువంటి వ్యక్తి కూడా అమరుడయ్యాడు. అందుకని చెప్పని ఎక్కడున్న ఈ ఉగ్రవాదాన్ని సమూలంగా ఏళ్ళతో కూడా కుకుటి వేలతో కూడా పెరికేయాలని చెప్పని, ఈ ఉగ్రవాదాన్ని మొత్తం కూడా నాశనం చేయాలని చెప్పని మనకున్నటువంటి భారతదేశం నిఘా వ్యవస్థ ఏం చేస్తుందో ఆ మొత్తం 6 కిలోమీటర్లు 7 కిలోమీటర్లు ఉంటే ఆడెక్కడ కానీ పోలీసులు కానీ మిలిటరీ.